Hello
Hello,
Mahipal Reddy గారు, మహిపాల్ గారండి,
చెప్పండి. అవును,
మీ ఇంటర్వ్యూలో అన్నీ బాగానే ఉన్నాయి కానీ మీరు మీరు ఏం చే మీరు మీకు ఎంత భూమి ఉందండి?
మీ పేరేం పేరు?
నా పేరు రాములు.
మీరు ఎక్కడి నుంచి ఫోన్ చేస్తారు?
నేను మహబూబ్నగర్ నుంచి ఫోన్ చేస్తాను. మహబూబ్నగర్.
ఏం పని చేస్తుంటారు?
నేను ప్రైవేట్లో జాబ్ చేస్తుంటాను.
చెప్పు. ఇప్పుడు పని ఏ ఏం పని మీద చేశారు?
మీరు మాట్లాడేది బాగుంది, మరి విమర్శించడం అనేది సమంజసంగా విమర్శిస్తే బాగుంటుందేమో కానీ మీరు మరీ విఠల్ గారితో కానీ మీరు చేసేది అన్నీ ఎట్లుందంటే మీరు చిన్నపిల్లలు, నాకంటే వయసులో చాలా చిన్నోళ్ళు. మీరు చెప్పొచ్చేది ఏంటంటే మేము కూడా చూసాము తెలంగాణ ఎట్లా అయింది, ఏమేమి జరిగింది, ఎట్లా ఎట్లా అయింది అని చూసాము, చేశాము. విఠల్ గారు కూడా మాట్లాడు చాలా మంచిగా మాట్లాడు, కానీ మరి దారుణంగా మాట్లాడడం అనేది మంచిది కాదు.
అంటే ఏది మీ పేరేం పేరు అన్నారు?
విఠల్ గారు రాములు.
రాము. రాము గారు, మీకు ఏ పాయింట్ నచ్చలేదో చెప్తే దాని మీద నేను మాట్లాడతాను. మీరు ఏది చెప్పకుండా ఓవరాల్ గా మాట్లాడితే ఎట్లా? ఫలానా పాయింట్ మీకు ఇది తప్పు మాట్లాడారు అని చెప్తే దాని గురించి మా ఎక్స్ప్లెనేషన్ ఇస్తా కదా.
కాదు, మీకు కరెక్టే, మీరు మాట్లాడేది ఏ పాయింట్ అంటే ఆ పాయింట్ కాదు కావాల్సింది, జనరల్గా మనము ఆలోచించాలి. మీరు పాయింట్ టు పాయింట్ అంటే మీరు మాట్లాడితే మీకు కూడా ఏం తెలియదు.
ఏదో ఒక నేను అనేది ఏంటంటే రాము గారు, మీకు బాగా ఏదో ఒకటి ఏదో ఒక పాయింట్ చెప్తే నేను ఆ పాయింట్కి ఎక్స్ప్లెనేషన్ ఇస్తా కదా, మీకు కూడా క్లారిటీ ఉంటుంది కదా.
మీరు ఒకటి వినండి, చెప్ప ఏం దోసుకున్నారు, ఏం చేశాడు, అరవై ఐదులో ఏం జరిగింది, అంతకుముందు ఏం జరిగింది, ఇప్పుడు ఎంత, ఇప్పుడు ఉండేదాన్ని మాట్లాడినారు బాబు అంటున్నా ఆయనకేమైనా తెలివి ఉందా మిట్టల్ గారికి? ఇప్పుడు ఉండే ప్రస్తుతం జరిగేదాన్నే మాట్లాడాలి. పాస్ట్ ఎందుకు మాట్లాడాలి? పాస్ట్ దాన్ని ఎందుకు మాట్లాడాలి? మీరే చెప్పండి. మీరు ఇప్పుడు ఏం జరుగుతుంది అది మాట్లాడాలి. వెనకేం జరిగింది, వాడేం చేసిండు, వాడు పోయినందుకే వాడు చేయనంటే ఆయన దింపేశారు ప్రజలు, కరెక్ట్ అయిపోయింది. మీరు ఓ మంచి పని చేసినారు, ఆయనకు అహంకారం ఉందన్నారు, అహంకారం దించారు, ఓకే. ఇప్పుడు అహంకారం అయిపోయినాక కూడా మనం ఆయన ఎదురుపడి మాట్లాడడం ఎందుకు? ఆయనకి వెనుకబడి మాట్లాడడం ఎందుకు? మీరు ఇప్పుడు చేసేది ఏందో రేవంత్ రెడ్డి గారు కానీ మీరు కానీ చేసి సమాజానికి ఒక మార్పు తెచ్చినారు కదా. ఇప్పుడు ఏమేమి మార్పు?
మాట్లాడి రేవంత్ రెడ్డి గురించి రేవంత్ రెడ్డి గురించి కూడా మాట్లాడారు కదా.
అవునండి, మా ఏం మాట్లాడింది?
అదే డీజీపీ, మాజీ డీజీపీ టీఎస్పీ చైర్మన్ నియమించడం తప్పు, అది అది అందరికి వ్యతిరేకంగా.
అవునయ్యా, ఇప్పుడు ప్రతిపక్షాలు చాలా మాట్లాడారు, ఓకే, అది కాదు. మీరు చేసేది చెయ్యండి, మీరు మాట్లాడకండి, పని చేయండి. మీరు మాట్లాడ ఇప్పుడు రేవంత్ ఎట్లా గుంపు మేస్త్రి ఎట్లా మాట్లాడతారంటే ఆయన మీ ఆయన సీఎం లెక్క మాట్లాడతలేడు కదా, గుంపు మేస్త్రి లెక్క నేను నేను తొక్కుతా చేస్తా అంటే సీఎం సీఎం ఎప్పుడన్నా నేను పలగదీస్తా అని పేగులు తీస్తా అంటాడా? అవే బాబు,
మేము అనుమానమా మేము అనుమానమా
నీవు అనుమానం నువ్వు చెప్పాలి సీఎంకు. మీరు ఆయన కుర్చీలో కూర్చోబెట్టి నువ్వు కూడా చెప్పినా ఆయన congress ఓటు వేయండి, congress అంటే మంచి పని చేసినారు, congress రావాలి, congress మంచి పని చేస్తుంది, ఓకే, త్యాగాలు చేసింది మంచిదే. కానీ త్యాగం చేసిన congress వాళ్ళు లేడు కదా ఇప్పుడు.
త్యాగం చేసిన congress ఎవరు లేడు కదా. ఈయన ఈయన త్యాగం ఏం త్యాగం చేసి వచ్చిన నా త్యాగం చేసినప్పుడు ఇప్పుడు ఆయన సీఎం అయిండు, నేను పలగదొక్కుతా పేగులు చేస్తా, అదేనా ఆయన మాట్లాడే వ్యవహారం? సీఎం గారు మాట్లాడే
మేము మేము తొక్కుమన్నామా?
అట్లా కాదు, మాట్లా అది మా పద్ధతి కాదమ్మా. ఇప్పుడు ఆయన కాదు, మీరు ఒకటి
మేము తొ ఆహా మేము తొక్కమనలేదు కదా. ఇప్పుడు మీరు ఆయనకే ఫోన్ చేయొచ్చు కదా.
ఆయన ఆయన ఫోన్ చేసి ఆయన ఎత్తాడు, వాడు ఎత్తనాడు కదా.
ఎందుకు ఎత్తాడు? అలా పిఏకి చెయ్యి.
అరే వాడు నేను ఎవరిని ఫోన్ ఎత్తాను అంటాడు కదా, నేను ఎవరి ఫోన్ ఎత్తాను, ఎవరితో మాట్లాడాను అన్నాడు. ఏ సన్నాసివాడు వాడు. ఇప్పుడు ఒక ఒక దొంగ పని చేసినాడు, దొంగని ఏం చేసినాము, మంచోడు కావాలి అయితే మంచోడు అవుతాడు, మంచి పని చేస్తాడు, దొంగకు తాళం చేయాలంటే దొంగకు తాళం చేయాలి. దొంగకు తాళం చేయించినాడు, ఒక మంచి మారుతున్నాడు ఆయన, ఒక లేదంటే ఆయనలో మార్పు వచ్చింది, మంచోడే. కానీ అట్లా మాట్లాడే సమంజసమేనా చెప్పండి, మీరే చెప్పండి. వాడు నాకంటే కాదు, అట్లా కాదు, నో నో నో
నేను నాకు సంబంధం లేదన్న, అతను ఏం మాట్లాడి నేను అతను మాట్లాడిన ప్రతి విషయానికి I'm not responsible for that.
లేదు లేదు మీరు మీరు ఏం చేస్తారంటే ఒక ఒక యూట్యూబ్ పెట్టుకుంది కాబట్టి పద్ధతి కాదని మీరు మంచి మా
యూట్యూబ్ పెట్టుకున్నాడు అన్నయ్య, ఇలా ఎవరికైనా ఇలా సెల్ ఫోన్ ఉందంటే కాదు కాదు వినండి.
లేదు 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 నాన్న, అట్లా కాదు, మంచి మాట్లాడుతూ కాదు. నువ్వు ఒక పిహెచ్డి చేసిన అన్నావు, ఏదో చేసినా పర్లేదు, మంచిగా మాట్లాడుతున్నావు, మంచిగా నీకు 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 జరిగిన ప్రాబ్లం ఏందో చూసుకున్నావు, బయటకు వచ్చినావు, ఒక ధైర్యంగా మాట్లాడుతున్నావు, సమాజానికి మా పనికొచ్చే మాట మాట్లాడండి కానీ వెనక్కి దోవుకుంటే ఏమొస్తుంది చెప్పు. ప్రతిసారి పలగదొక్కుతా
కాదు ఒకటి మీకేం ప్రాబ్లం అవుతుంది నాకు అది చెప్పండి.
నే అట్లాగా సమాజంలో మాట్లాడితే అంత ఇట్లాంటిది ఇట్లాంటి వాళ్ళు మా నాయకులు ఆహా అనిపిస్తుంది, ఇట్లాంటి వాళ్ళు యూట్యూబర్లు ఆహా అనిపిస్తుంది. మా సమాజం
కాదే అన్న, ఇప్పుడు ఇప్పుడు మీకు ఫర్ ఎగ్జాంపుల్ నేను నన్ను మాట్లాడిన దాంట్లో మీకు ఏదైనా నచ్చకపోతే మీరు ఒక మొబైల్ ఉంది, మొబైల్ ద్వారా ఇగో పలానా mahipal yadav మాట్లాడింది నాకు నచ్చలేదని చెప్పేసి మీరు విమర్శించవచ్చు, ప్రశ్నించవచ్చు, ప్రతిఘటించవచ్చు, కౌంటర్గా మాట్లాడవచ్చు, లేదంటే ప్రెస్ మీట్ పెట్టవచ్చు, మొబైల్ ద్వారా మాట్లాడవచ్చు. You can do whatever you want, you can do.
కాదు
మీరు చేయండి
అట్లా కాదమ్మా, మేము చేస్తే కానీ మేము చెప్తే మా మాట ఎవరు వింటాడు? ఒక్కరు పట్టుకొని నువ్వు ఇప్పుడు యూట్యూబ్ పెట్టుకొని మాట్లాడుతున్నావు కాబట్టి
అన్న. యూట్యూబే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అందరికి యూట్యూబ్ ఉండదు.
లేదు లేదమ్మా,
ఇప్పుడు kcr యూట్యూబ్ ఉందా మాట్లాడతారా? ktr యూట్యూబ్ ఉందా? హరీష్ రావుకు యూట్యూబ్ ఉందా?
kcr అవునయ్యా వాళ్ళు చేసిండ్రు.
కవితకు యూట్యూబ్ ఉందా? వాళ్ళు మాట్లాడతలేరా? మీరు ఏదో ఒక ఛానల్ పిలిపించుకొని మాట్లాడండి మీకు ఏదైనా నచ్చకపోతే.
అరే నేను ఎవరు వస్తారు మా దగ్గరికి? నేను నేను ఒక సామాన్యుడిగా నేను చూస్తాను.
సామాన్యులే మాట్లాడుతున్నారు ఇలా, సామాన్యులే అసామాన్యులు అవుతారు కూడా.
అట్లా కాదు
ఇప్పుడు మియాపూర్ లో కుమారి ఒక సామాన్యమైన ఆ వ్యక్తి ఇలా పెద్ద, ఇప్పుడు ఆమె దగ్గర మీడియా క్యూ కడతలేదా? ఆమె మాట్లాడే, ఆమె ఒక వంట చేసి అందరికి భోజనాలు పెడుతుంటే ఆమె సక్సెస్ స్టోరీ చూపిస్తున్నారు, మీరు చూడట్లేదా? బర్రెలక్క ఒక సామాన్యమైన వ్యక్తి, ఆమె వెళ్ళి మాట్లాడితే మీడియా అంతా ఆమె దగ్గరికి వెళ్ళలేదా?
కాదు కాదు బర్రెలక్క బర్రెలక్క కూడా ఏం చేసింది చెప్పు? అన్ని చేసేది చేయాలి కానీ బర్రెలక్క ఎంపీ అయితే సాధిస్తుందా? ఇప్పుడు నీలాంటి వాడే ఏం సాధించలేదు, నీలాంటి వాడే ఏం చేయలేదు.
ఎందుకు సాధించలేదు kcr ని ఓడించడంలో అత్యంత కీలక పాత్ర వహించడం కదా, ఇది సాధించడం కదా, నా జీవిత లక్ష్యమే నెరవేరింది కదా.
బర్రెలక్క పోయి ఉంటే
kcr అనే నియంత్రణ వాళ్ళ ఫ్యామిలీ కబంధ హస్తాల నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని బందిపోటు చేయడంలో మా పాత్ర వహించలేదా?
అవును అవును
అంతకు మించిన సక్సెస్ ఏముంటది?
అవును కాదు
అంతకు మించిన విజయం ఏముంటది జీవితంలో?
దాన్ని విజయం అనుకోవద్దు. ఇప్పుడు ఇన్ని ఇన్ని సంవత్సరాలు అయినా అప్పు చేసిండు అప్పు చేసిండంటే దేనికోసం అప్పు చేసిండు? ప్రాజెక్టులు అయితే కట్టిండు కదా.
వాళ్ళ ఫ్యామిలీ కోసం అప్పు చేసిండు.
లేదు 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 నువ్వు అట్లా అనుకుంటుండవు కానీ చేయొచ్చు, అది తీయండి, దాని దాని మీద నిలదీయండి, దాని మీద మాట్లాడండి. కానీ నీకు అప్పు చేయలేదు విను నానా, ఓ నాన్న ఒక ఒక మాట చెప్తాను.
ఇప్పుడు ఇరవై లక్షల వాచ్ ఎటుకెళ్ళి వచ్చింది? నీ మీ కూతురుకి ఇరవై లక్షల వాచ్ ఉందా? మీ కూతురుకి ఇరవై లక్షల వాచ్ ఉందా? Please tell me.
అలా ఇప్పుడు అలా మాట్లాడు కానీ ఒక్క మాట చెప్పు.
ఇరవై లక్షల వాచ్ ఉందా మీ కూతురుకి? ప్లీజ్ చెప్పండి అన్న,
ఇప్పుడు నీకు ఇది ఇది మాట్లాడితే సమస్య తీరిపోతుందా నాన్న?
మీరు నాకు చెప్పండి అన్న. ఇప్పుడు నేనేమంటే ఇప్పుడు మీ ఇరవై లక్షల వాచ్ పెట్టుకున్న ఆడకూతుర్ని మీరు తెలంగాణ రాష్ట్రంలో చూసినారా?
ఓకే ఓకే అది వాళ్ళు అట్లా ఉండరే. అరే ఇప్పుడు చేసిందనే దింపిండు కదా వాళ్ళను, అలా చేసింది.
ఇప్పుడు కాదు, వాళ్ళు దోచుకున్న ఆస్తులు కూడా తీయాలి.
అరే
ఇంకొకటి రెండోది, వాళ్ళు ఇప్పుడు మళ్ళీ ఎంపీ ఎలక్షన్లలో పోటీ చేయడానికి వస్తుర్రు, వాళ్ళు రావద్దు.
మరి మీరు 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 చేస్తే మరి ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు ఇచ్చిన మాట నిలబెడతారా? ఇప్పుడు ఇప్పుడు తనుకొని వస్తున్నారు బస్సుల్లో, మీరు ఇప్పుడు అందరికీ న్యాయం చేస్తున్నారా? ఇప్పుడు ఈయన డిఎస్సి పెట్టన్నాడు, ఉద్యోగాలు మీకు మీకు అందరికి ఉద్యోగాలు వస్తాయి రేపు మరి వస్తాయా?
వెయ్యకపోతే అడుగుతారన్నా.
నువ్వేం అడగ, నువ్వేం చేయలేవు. నేను చెప్తున్నా కదా, మీరు ఏమి చేయలేరు నాన్న.
ఏం చేయాలంటే అడగొద్దా?
అట్లా కాదు, నువ్వు ఇప్పుడు
అడగమంటే అడుగు అడగొద్దా?
అడుగు కానీ నువ్వు అడిగేదంటే అన్ని పాత వాళ్ళు దోగుతున్నారు, టైం అంతా వేస్ట్ చేస్తున్నారు. పాత పాత వెనక వెనుక జరిగిందని మాట్లాడకండి ఇప్పటి నుంచి. మీరు ఇప్పుడు జరిగేటి మాట్లాడండి. వాడు గెలుస్తాడు, వాడు దొంగ, వీడు చేసిన వీడో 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 దొంగనే కదా. వీడు దొంగ పోయి వాడి కోపం వచ్చి ఏం చేసిన ఆ దొంగను టైట్ చేసినందుకు వాడు పులి లెక్క అయ్యిండు. ఇప్పుడు వాడు పులి అయ్యి ఆయన పని చేసి మాట్లాడితే మంచిగా ఉంటుంది. ఆయన ప్రతిసారి తొక్కుతా, ప్రతిసారి పలగదీస్తా, ప్రతిసారి మంచి చేస్తా అంటే పద్ధతి కాదు కదా నాన్న.
అన్న నేను అన్న అన్న నేను congress పార్టీ కాదు, నాకు సంబంధం లేదు. ఆయన మాట్లాడే ప్రతిదానికి I'm not responsible.
నువ్వు నువ్వు మీరు దానికి సపోర్ట్ చేస్తున్నారు కదా ఇప్పటికి కూడా.
నేను సపోర్ట్ చేయట్లేదు.
నువ్వు support
I'm not supporting to Revanth Reddy, I'm not supporting Congress party.
నువ్వు నువ్వు నిలబడతావా చెప్పు? ఎంపీగా నిలబడతావా? నువ్వు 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 నిలబడి ఏమైనా చేస్తావా? నువ్వు సాధించి ఏమైనా చేస్తావా చెప్పు. ఏదైనా బలమైన పార్టీ దగ్గర నిలబడితేనే నువ్వు ఏమైనా చేయగలుగుతావు. ఇండిపెండెంట్ నిలబడినా కూడా నువ్వు ఏం చేయలేవు నాన్న, నువ్వేం చేయలేవు.
నేను చేసినాము ఆల్రెడీ.
కాబట్టి మాట్లాడి
మేము నిరుద్యోగుల దమ్మేందో kcrని అడగండి, kcrకి వెళ్ళి అడగండి.
లేదు లేదు
నిరుద్యోగులు ఆ ఓట్లతో కొట్టిన దెబ్బ ఎట్లా ఉంది, నిరుద్యోగులతో పెట్టుకుంటామా మళ్ళా సీరని ఒకసారి మీరు kcrని అడగండి.
అవునయ్యా, అవును
నిరుద్యోగులు ఏమైనా చేసిరా లేదని అడగండి, చెప్తారు.
అవునా, మేము చూస్తున్నాం కదా నాన్న, ఇప్పుడు కాదు.
నిరు నిరుద్యోగులు అందరు ఇప్పుడు kcr kcr Congress పార్టీ ఓడించలే, kcr ను రేవంత్ రెడ్డి ఓడించలే, kcr ఫ్యామిలీని నిరుద్యోగు నియంతను నిరుద్యోగులు ఓడించారు.
నేను నీకు కాదు కాదు
వెళ్ళి kcr అడగండి. మీ అన్న మీరేమో ఏం చేయలేరు అంటారు.
kcr
kcr ktr హరీష్ రావే చెప్తున్నారు ఏమని, యూట్యూబ్ ఛానళ్ళు నిరుద్యోగులు కలిపి ఉద్యోగులు కలిపి మమ్మల్ని ఓడించారు అని చెప్పారు కదా.
ఏమని అవును
సాధించినాం, సాధించలేదని మీరు ఎట్లా అంటారు? ప్రపంచంలోనే అత్యంత నియంత్రణ ఓడించడం ఇంతకంటే పెద్ద సక్సెస్ఫుల్ సెలబ్రిటీ ఉంటుందా?
కాదు, ఏం ఏం తోడించినావు కానీ ఇప్పుడు నువ్వు ఒక్కడ ఉండి ఏం చేస్తావు? ఏం చేయలేవు కదా. రేపు పొద్దున కూడా లేదు
చేస్తా, ఒక్కడే చేస్తా, ఒక్కడే మొదలవుతాడు. ఒక చినుకు, ఒక్కొక్క చినుకు చినుకే నీకు పెద్ద మహా వర్షం అవుతుంది, వరదలు అవుతాయి, అన్నీ అవుతాయి.
కాదు,
ఒక్క ఒక్కొక్కడిని అంటే తక్కువ అంచనా వేయకండి అన్నా.
ఆ చినుకులను కలవ కాదు, ఆ చినుకులను కలవాలి కదా. ఆ చినుకులు చేసి చేస్తే
కలుస్తాయి భవిష్యత్తులో, కలుస్తాయి. అందరి మీద పోరాటం చేస్తే మీ రాజకీయ నాయకులు అంతా లుచ్చాగాలే. ఈ లుచ్చా నాయకుల మీద నేను కొట్లాడుతా, మీరు నా ఒక్కడితో ఏం కాదనుకోకుండా. నేను కూడా కొన్ని రోజుల క్రింద ఒక్కడినే, కానీ నిరుద్యోగులు అందరిని ఐక్యం చేసిన తెలంగాణ నిరుద్యోగ రక్షణ జేఏసీ పెట్టినాం. kcr మాకు ఎంత అన్యాయం చేసిండో ప్రతి ఒక్కళ్ళకి చెప్పినాము, అవ్వల కాళ్ళు మొక్కినాము, అర్థమయ్యేటట్టు చెప్పినాం, సాధించినాము అంటున్నా.
లేదు
ఆల్రెడీ తెలంగాణ తెలంగాణ సాధించడంలో మా పాత్ర ఉంది, kcr ను నియంత్రణ గద్దె దించడంలో మా పాత్ర ఉంది.
కాదు మహిపాల్
ఏం సాధించలేరని ఎట్లా తెలంగాణ kcr ఒక్కడి వల్ల వచ్చిందా? నిరుద్యోగులది, విద్యార్థులది ఉస్మానియా యూనివర్సిటీ పాత్ర లేదా?
ఉంది కానీ ఏం లాభం చెప్పు. ఇప్పుడు దాన్ని అంత పక్కదారి పట్టిస్తున్నారు కదా, సరైన దారిలో మీరు వెళ్ళట్లేదు కదా నాన్న.
వెళ్ళట్లేదంటే ఏం చేయమంటావు? kcr ఇంత నాశనం చేస్తాడని మాకు తెలుసా?
అరే ఇప్పుడు నువ్వు బియ్యండి ఇప్పుడు ఉన్నాయనతో మాట్లాడి ఉన్న సాధించాలి కానీ వాడు తిట్టుకోవడం వీడు తిట్టుకోవడము ఇప్పుడు ఏమన్నా ఇప్పుడు సీఎం గారు ఉన్నారు, రేవంత్ రెడ్డి గారు ఉన్నారు, మంచి పని చేసిండు, ఆయనకు అధికారం వచ్చింది, ఆయన చేసి చూపెట్టాలి కానీ వాడు టెంప్ట్ అయిపోతాడేంటి? ఇంత టెంప్ట్ కావద్దు కదా.
నేను అవునన్నా టెంప్ట్ కావద్దని నేను కూడా కోరుకుంటున్నా, కానీ మరి టెంప్ట్ అవుతూ టెంప్ట్ అయితే రేపు పనిష్మెంట్ అనుభవిస్తాడు కదా, మనకేం చేసేది?
సీఎం అంటే ఎట్లా ఉండాలంటే చెప్పాలి, లేదు లేదు చెప్పాలి. ఇప్పుడు ఎందుకంటే మంచి మంచి పని చేస్తున్నాడు, మంచి పని చేసినప్పుడు అయ్యా నేను టెంప్ట్ కాకు, మంచిగా మాట్లాడని. ఎందుకంటే
అవును, ఆయన కొంత షుగరు బీపీ ఉందట. Sugar level B P level down అయినప్పుడు అట్లా వస్తుంది మరి.
పొందుతాడంటావా?
ఆయన నిజంగానే షుగర్ ఉంది, షుగర్ ఉందని చెప్పింది వాళ్ళ భార్య అప్పట్లో, షుగర్ బీపీ టాబ్లెట్లు.
లేదు, ఆయన షుగర్ ఎట్లా వచ్చిందంటే టెన్షన్తో వచ్చింది. అది లోపల వేసింది కదా, అది నోటుకు ఓటు, దాంట్లో నుంచి షుగరు బీపీ అన్ని.
ఓటుకు నోటు కంటే కూడా ఇంకొకటి డ్రోన్ ఎగిరేసారు కదా జన్వాడ ఫామ్ హౌస్, కేటీఆర్ అంద అది కొంప కట్టుకున్నాడు కదా ఇరవై ఐదు ఎకరాల, ఒక దాదాపు ఇరవై ఐదు ఎకరాలు, ఒక ఎకరం పది కోట్లు అన్న రెండు వందల యాభై కోట్లతోని ఆ జన్వాడ ఫామ్ హౌస్ కట్టుకున్నప్పుడు డ్రోన్ ఎగిరేసారు కదా. డ్రోన్ ఎగిరేసినప్పుడు వాళ్ళ కూతురు ఎంగేజ్మెంట్ అప్పుడు అన్న
అవును చూసినాం కాదు, అన్నీ చూసినాంలే కానీ చూసి ఏం లాభం చెప్పు. వాడు ముందే మన మన కాదు
బెడ్రూమ్ లో కాదు మరి ఆయన బెడ్రూమ్ లోకి పోయి ఆయన భార్య కూతురు ముందే నేను మరి ఎత్తుకొని పోయారు కదా.
ఉందో అది తప్పని, అది అందరు జనం అంతా తప్పు అన్నారు కదా, అప్పుడు తప్పు అన్నారు కదా, తప్పు అయింది ఆయన చేసిండు.
కాదన్నా, ఏదైనా అరెస్ట్ చేస్తే నోటీస్ కాదు కాదు అరెస్ట్ చేస్తే నోటీస్ ఇవ్వాలి, పిలవాలి, కారులో ఎక్కించుకోపోవాలి, లేదంటే లాయర్ని పట్టుకుని వస్తారు.
లేదు ఒక్క మాట అవును అవును కరెక్టే కానీ కాదు,
నైట్ పన్నెండు గంటలకు ఒంటి గంటకు ఆ భార్య పిల్లల బెడ్రూమ్ లో పోతాడా, పో పంపిస్తాడా లుచ్చాగాడు kcr? సిగ్గుందా వానికి?
వానికి సిగ్గు లేదు, వీనికి సిగ్గు ఉంది లేదు కానీ కాదు
వాడు మనిషి మనిషి పుట్టుక పుట్టిండా కాదు. ఎవడన్నా కాదన్న బెడ్రూమ్ లోకి పంపిస్తే, ఇప్పుడు మీరున్నారు, మీ బెడ్రూమ్ లోకి పంపిస్తే ఎత్తుకపోతే ఎట్లుంటుంది? పన్నెండు గంటలకు అసలు వాడు కాదన్న వాడు ఒక బ్యాడ్ కల్చర్ ను క్రియేట్ చేసిండు.
తప్పదు తప్ప అదే తప్పే కానీ
ఇప్పుడు వాడి వల్ల ఇప్పుడు వీడేమో రెచ్చిపోతున్నాడు. మరి ఏం చేయాలి నేను? నేను రెచ్చిపోమంటున్నా?
ఇప్పుడు కాదు,
వాడు ఏం పగ ఏంటో మరి భార్య పిల్లల ముందు ఎత్తుకుపోయి నానా హింసలు పెడితే వాడు పగ తీర్చుకుంటుండో ఏం చేస్తుండో నాకు తెలియదు కదా. మరి నేనేం చేయాలి దానికి? నేను I'm not I'm not a big not fan of Revanth Reddy. నాకు సంబంధం లేని వ్యక్తి అతను.
ఇదో నాన్న మహిపాల్ని మంచిగా మాట్లాడుతున్నావు, చాలా మంచిగా ఉన్నావు. కానీ నువ్వు ఒక నాయకుడిగా నువ్వు ఎదిగి నువ్వు చెయ్యి, కానీ నువ్వు విద్యార్థులు జరిగే దాని మీద వాడు చేసే తప్పులు వీడు చేసే తప్పులు మాట్లాడకుండా ప్రజెంట్ ఏం జరగాలి అది మాట్లాడు నాన్న, నువ్వు అది మాట్లాడు. నేను ఎందుకంటే నువ్వు నేను నేను ఇప్పుడు కాదు, చెన్నారెడ్డి రాజకీయాల నుంచి ఉన్నప్పుడు మేము మాట్లాడి చూస్తున్నాం, అన్నీ చూసుకుంటూ వస్తున్నాము.
మాట్లాడినామన్నా ఏమన్నామంటే
అందరు ఎవరెవరు నాయకులు ఉన్నారు, కేశవరావు, నాయ ఈ రాజశేఖర రెడ్డి, వీళ్ళు మా దగ్గరకు వచ్చిన వాళ్ళే, మేము అందరు మా వీళ్ళు మాతో ఉన్న వాళ్ళే. కాబట్టి మేము అన్ని రాజకీయాలు చూసినాము. ఇట్లా మాట్లాడడం ఇట్లా చేయడం మాత్రం సమంజసం కాదు నాన్న.
కాదన్నా, నీకు విషయం తెలుసా, రేవంత్ రెడ్డినే కాదు నన్ను నాగార్జున సాగర్ లో సరే నేను ఏదన్నా తప్పు మాట్లాడిన అనుకున్నా సార్, ప్రజాస్వామ్యంలో అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, నేను ఏదైనా తప్పు మాట్లాడినా తప్పుడు పని చేసినా ఏదైనా ఉంటే నాకు నోటీస్ పంపించాలి.
అవును
నేను అటెండ్ కాకపోతే నేను అటెండ్ కాలేకపోతే పోలీసులు వచ్చి నన్ను పట్టుకుపోవాలి.
అవును
నన్ను నాగార్జున సాగర్లో ఒక అభిమాని అన్నం తిందు రా అంటే నేను ఇంట్లో పన్నెండు గంటలకు చేతి కడుక్కు ఒంటి గంటకు చేతులు కడుక్కొని తినడానికి పోతే అన్నం ముద్ద కలిపి చికెన్ అన్నం ముద్ద కలిపి నోట్లో పెట్టుకుంటే దాన్ని తన్ని ప్లేట్ ఇసిరేసి నన్ను గొంతు మీద తొక్కి నడుము మీద తొడల మీద తన్ని ఐదారుగురు వాళ్ళు, మళ్ళీ పోలీస్ డ్రెస్ లేదు, వాళ్ళు నార్మల్ డ్రెస్ లో ఉన్నారు.
అవును
మళ్ళీ పోలీస్ ఇన్నోవా కారుకు కనీసము ప్లేట్ నెంబర్ లేదు.
అవును
ఆ ఆడ అడ్డొచ్చి ఆపిన వాళ్ళని కూడా తోసేసి పది ఫోన్లు లాక్కొని నా డబ్బులు ఏటీఎం కెమెరాతో షూట్ చేసేటోళ్ళు.
అవును తప్పేనా అది? అది అవును
ఇప్పుడు నువ్వు కరెక్ట్ పని చేసినప్పుడు కెమెరాలు ఆ సెల్ ఫోన్లు ఎందుకు లాక్కోవాలో చెప్పు నువ్వు. నేను నేను తప్పుడు పని చేస్తే ఆ చెప్పు నువ్వు.
లేదు లేదు
మళ్ళీ నా మీద కేసు కూడా బుక్ చేయలే. కార్లో ఎక్కించుకొని పోతే మా ఇంటోళ్ళు మా అమ్మ వాళ్ళు ఎంత ఏడిచి ఉంటారు వాళ్ళ గోస. మరి ఆ రోజు ఎటు పోయారన్నా మీరు అంతా?
అవును బాధపడతారు బాధ బాధపడతారు బాధపడతారు కానీ
మరి రామన్నా మీరు ఇప్పుడు మీ కొడుకుని ఎత్తుకపోతే మీ మీ సిచ్యువేషన్ ఎట్లుంటుందో చెప్పు అన్న. మళ్ళీ కేసు లేదు ఏం లేదు
తప్పే, అది తప్పే. కానీ ఇప్పుడు నువ్వు మీ వాడు అట్లా చేసినా మనం అట్లా చేయదు కదా.
అన్న. కాదన్నా, నా కడుపు మీద తన్నీరు, నా నా నడుము మీద తన్నీరు, నా మూతి మీద తన్నీరు, నా నెత్తి మీద తన్నీరు, నా తొడల మీద తన్నీరు.
అవును
నేను చెప్పలేని ప్లేస్లలో నన్ను తన్ని గొంతు విప్పి మళ్ళీ నా ఫోన్ అంత తన్నినందుకు కూడా నేను ఇంకా బాధపడలే.
అవును
నా స్విచ్ ఆఫ్ చేసిర్రు. స్విచ్ ఆఫ్ చేస్తే ఇంట్లో నాకు ఫోన్ చేస్తే ఫోన్ కలవకపోతే నా కొడుకు ఉన్నాడా చచ్చిపోయిండు అనుకో, నా తల్లి ఎంత బాధపడుతుంది.
అవును అనుకుంటారు, అది కొంచెం బాధ ఉంటుంది నాన్న, బాధ ఉంటుంది బాధ ఉంటుంది. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే
కాదన్నా వాళ్ళు అధికార మదంతో మస్తికొచ్చి చెయ్యరాని తప్పులు మేము తిడుతున్నందుకే తిడుతున్నందుకే అంత బాధ అవుతుంది.
పోయింది అధికారం ఇప్పుడు అది కన్నా
మేము దెబ్బలు తిన్న వాళ్ళ మేము, మాకెంత బాధ ఉంటుంది
అట్లా నువ్వు నువ్వు దెబ్బలు తిన్న చేసిన రైట్ కొట్లాడి నువ్వు చేసే మాట మాట్లాడింది అగెనిస్ట్గా మాట్లా ఎట్లా మాట్లాడాలి అంటే ప్రతిసారి తిట్టినట్టు వాళ్ళు నెగేషన్ చేస్తే మనం ఏం చేయలేము. మంచి మాట్లాడు, నువ్వు నువ్వేదో మాట్లాడినా మంచి మాట్లాడుకుంటూ నువ్వు ఏది సాధించాలో దానికి దాని నుంచి రాగానే వాడు ఇట్లా చేసిండు వాడు అట్లా చేసినాడు అంటే వాడు చేసినందుకు వాడు ఓడిపోయినాడు. ఇప్పుడు ఈయన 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 కొద్దిగా వచ్చింది
కాదన్నా. మరి వాళ్ళు మేము తప్పు చేసినాం ఓడిపోయినాం అంటలేరు.
లే ఇప్పుడు వాళ్ళ పనిష్మెంట్ అయితే వచ్చింది నాన్న, వాళ్ళ అధికారంలో అయితే లేరు కదా ఇప్పుడు.
కాదన్నా అట్లా అంటలేరు. అట్లా అనకుండా మాకు యూట్యూబ్లో ఓడగొట్టిన నిరుద్యోగులు ఓడగొట్టిర్రు.
నేను ఒక నేను ఒక నేను ఒక నేను ఒక పెద్దవాడికి నాకు సలహా ఏమి ఇస్తున్నా అంటే, నువ్వు టైర్ నువ్వు పోట్లాడుతున్నావు బాగానే ఉంది, కానీ నువ్వు రైట్ మార్గంలో కొట్లాడు. నువ్వు ఎవడేం చేస్తే అది అది చూపెట్టి మాట్లాడు. నువ్వు మాట్లాడేది ఎట్లుందంటే ఒకే సైడు మాట్లాడినట్టు అనిపిస్తుంది. ఆ విఠలతో నీ ఇంటర్వ్యూ చూసిన ఆ విఠల్ కూడా ఏంది ఏం మాట్లాడతారు విఠలైనా ఏం చేసిండు ఏం సాధించింది చెప్పండి. ఇంత కొట్లాడి చేసి చేసి ఆవేశంతో పోయి వాడు చచ్చిపోతారు అంతే తప్ప మన మన యొక్క ఆవాజ్ ఉండాలి. మనం మాట్లాడిన తర్వాత సాధించిన తర్వాత మళ్ళీ ఇదో ఇట్లా చేసి చూపెట్టిన అని చెప్పి అటువంటి మనం మన ప్రజెంటేషన్ ఉండాలని నాన్న.
ఓకే అన్న, ఓకే ఓకే ఓకే
చచ్చిపోయినాక ఏం వస్తుంది? ఇప్పుడు నువ్వు నువ్వు ఉన్నావు కొట్లాడుతున్నావు, నువ్వు రేపు పొద్దున నువ్వు ఒక నాయకుడు ఎదిగి నువ్వు ఇది చేసి చూపెట్టినాను ఇట్లా వాడు అట్లా మాట్లాడుతున్నా ఇట్లా మాట్లాడినాను అనేది దొంగ దొంగ అంటే నువ్వు దొంగ అంటే లంగ అంటే లంగ అని తిట్టుకుంటే ఏమొచ్చింది? నువ్వు ఏమనుకున్నా పని చేసుకుంటావు మంచి. వాడు ఎక్కడే విమర్శ అది విమర్శించొద్దు. ఎట్లా విమర్శించాలి? సరి విమర్శించాలి.
కాదన్నా ఇప్పుడు మీరు అట్లా అంటున్నారు, మరి వాళ్ళు కూడా తిడుతున్నారు కదా. మరి మీరు వాళ్ళకి చెప్పారు, హరీష్ రావుకు కేటీఆర్కి చెప్పారా, kcr కు? ఇప్పుడు కిషన్ రెడ్డిని పట్టుకుని రండా ముండా అని బట్టే, మరి వాడు వీడు సోనియా గాంధీని పట్టుకుని దయ్యము భూతం అని, మళ్ళా నరేంద్ర మోడీని మా మోడీ బోడీ ఈడి ఈ వాళ్ళు, మరి వాళ్ళకు కూడా చెప్పొచ్చు కదా మీరు.
కాదు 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 ఒక్క కానీ
సరే మీరు మాకు చెప్పారు మంచిది, వాళ్ళకు కూడా ఓడిపోయారు
అవును మోడీ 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 కూడా మోడీ మోడీ కూడా చేసింది ఏం లేదు. మోడీ చేసింది ఏమని చెప్పరాదు. మోడీ చేసింది లేదు.
అన్నా. నేను అన్ని చేసింది చేయండి తర్వాత నా తిట్లు తిట్ల గురించి మాట్లాడుతున్నావు కదా.
అవును తిట్టే అదే మనం మాట్లాడేది ఏంటంటే ఇప్పుడు ఏ నాయకుడు కానీ ఇప్పుడు ఇంత వల్గర్గా అయితే తిట్టట్లేదు కదా వాళ్ళు, వల్గర్గా అయితే తిట్టట్లేదు.
ఓ కాదు కాదు
ఇంత వల్గర్గా కాదు నీవు నాయకుడు అనేవాడు వల్గర్గా మాట్లాడకూడదు ఎప్పుడైనా. నాయకుడు సమంజసంగా సమంజ నువ్వు విను.
అన్న, కేటీఆర్ kcr బూతులు మాట్లాడరా
అరే ఎక్కడ మాట ఎప్పుడో ఒకసారి వస్తుంది కానీ మరీ అది అది ఆ మాట్లాడితే కూడా ఒకటి వినసొంపుగా ఉంటుంది, అట్లా మాట్లాడు నువ్వు. అంతేగాని నువ్వు వల్గర్గా మాట్లాడి నువ్వు కేటీఆర్ kcr హరీష్ రావు వీళ్ళతో మన పోల్చుకుంటా అంటే వాళ్ళు వాళ్ళు మాటకర్తనం ఉంది. సమంజసంగా మాట్లాడితే ఆ మాట వినసొంపుగా ఉండాలి.
కాదన్నా. ఇప్పుడు కేటీఆర్ కూడా లుచ్చాగాళ్ళు, ఆ దద్దమ్మలు, సన్యాసులు.
అవును అందరు అందరు అట్లా ఏ ఏ సందర్భం.
అట్లా కాదు, విను, అట్లా నాన్న, సందర్భంలో మాట్లాడతారు వాడు.
చవటలు.
ప్రతిసారి లుచ్చగాడు ప్రతిగాడు ఇదని మాట్లాడదు. సందర్భ సంసారంగానే మాట్లాడితే దానికి సమయము సందర్భం అని ఉంటుంది. మనం నేర్చుకున్నాం కదా సమయ సందర్భాలు చదువుకున్నప్పుడు. సమయం సందర్భం మాట్లాడితే దానికి వాల్యూ వస్తుంది. సమయం సందర్భం లేకుండా ఎప్పుడు పడితే అట్లా మాట్లాడతా. ఎప్పుడు నువ్వు ఒక నువ్వు ఒక ఎదుగుతున్న ఒక మంచి వ్యక్తిగా, నేను చెప్తే సమాజానికి పనికొచ్చే వ్యక్తిగా ఎదుగుతున్నావు, ఓకే బాగుంది చెయ్యి. కానీ ఇట్లా నువ్వు వల్గర్గా మాట్లాడము, ఇట్లా నువ్వు ఎగనెస్ట్గా మాట్లాడము అట్లా చేయకు. ఎందుకంటే నువ్వు ఒక ఒక పెద్ద, నేను ఎందుకంటే నీకు చెప్తాను, నీకు ముందు భవిష్యత్తు ఉంది, భవిష్యత్తు ఉండాలని కోరుకుంటున్నాను. నువ్వు రేపు భవిష్యత్తులో కూడా నువ్వు కూడా ఒక పెద్ద నాయకుడు ఎదగాలి. ఎందుకంటే మీరు మేము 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 ప్రయత్నం చేశాము, మేము మాట్లాడడానికి మాకు వాయిస్ అప్పుడు మాకు లేదు, మాకు అట్లాంటి అవకాశాలు లేవు.
Sir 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 okay ఓకే సార్ నేను సరే సార్ నేను ఓకే సార్ నేను ఇప్పుడు ఒక ఆఫీసు కోసం మేము వెతుకుతున్నాము.
నేను కూడా చాలా కష్టపడినా మేము, విన్నావా?
మా యూట్యూబ్ యూట్యూబ్
ఓ మీరు ఎక్కడ పోయినా కానీ నేను ఒక మాట చెప్తా, నేను మీది మీరు గమనిస్తున్నా, మీరు ఎక్కడ మాట్లాడినా వల్గర్గా మాట్లాడకండి, అగనెస్ట్గా మాట్లాడండి. మీరు ఇప్పుడుండే ప్రభుత్వం మీద ఏం మీరు ఏం కోరుకున్నా అది ఒకటి మాట్లాడండి.
ఓకే
ఇంకోటి, ఆ గత ప్రభుత్వం దించేశారు, దాన్ని తవ్వకండి, దాన్ని మళ్ళీ తవ్వి మాట్లాడకండి. ఒక్కటే మా సూచన, నువ్వు ఇట్లా మాట్లాడితే నువ్వు ఎదుగుతావు.
సరే చెప్పారు కదా ఇప్పుడు. సరే మీరు చె- మీరు చెప్పేది మీరు చెప్పారు కదా సార్, మీరు చెప్పేది మీరు చెప్పారు కదా.
వినండి, నీ మీరు ఎదుగు చెప్పినా ఇప్పటికి కూడా నువ్వు తిట్టి మాట్లాడకు ఎవరితో, నువ్వెవరిని కూడా తిట్టి మాట్లాడకు.
ఇప్పుడు నాకు కూడా వెల్ విషర్స్ ఉంటారు ఇప్పుడు మీరు చెప్పేది మీరు చెప్పారు, నాకు కూడా వెల్ విషర్స్ ఉంటారు, వాళ్ళతో డిస్కస్ చేసి నేను మళ్ళా
నేను వెల్విషర్ ఇవ్వండి, నేను కూడా మాట్లాడతాను, వెల్విషర్తో కూడా మాట్లాడతాను. నాకు కూడా మంచి మంచి నాయకులు ఉన్నారు, ఉప మీ యూనివర్సిటీలో మంచి దోస్తులు ఉన్నారు, ప్రొఫెసర్లు ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు, మస్తుగా ఉన్నారు.
okay sir
కానీ మేము మాట్లాడుతుంటాము, ఇది పద్ధతి కాదు. ఇప్పుడు
okay sir okay sir okay twenty minutes అవుతుంది, నేను మళ్ళీ మాట్లాడతాను.
నేను
ఓకే ఓకే సార్.
ఎందుకంటే నేను నిన్న కూడా మాట్లాడినా, మొన్న మాట్లాడినావు, ఎన్ని మాట్లాడి
ఇప్పుడు నేను నేను ఆఫీస్ ఒక ఆఫీస్ వెతకాలా సార్ నా ఛానల్కు. నేను ఇప్పుడు వెతుకుతున్నా, నేను ఇప్పుడు వారం పది రోజుల నుంచి నాకు దొరకట్లేదు.
పెట్టుకున్నానా, పెట్టుకొని వెదుగు.
నా బాధలు నాకున్నాయి, నా కష్టం నాకుంది, మీరేందో నాకు మధ్యలో. నేను నేను ఆఫీస్ వెతుక్కోవాలి, నాకు ఆఫీస్ దొరుకుతలేదు, నేను మళ్ళీ మాట్లాడతాను.
అరే కాదు, నీ ఇట్లా నీ ఇట్లా మాట్లాడితే నీ ఆఫీస్ ఏముంటుంది ఏముంటుంది ఏం స్థిరంగా నువ్వు ఉండలేవు కదా. నువ్వు మంచి నేర్చుకొని మంచిగా నువ్వు సాధిస్తే నువ్వు మంచిగా నువ్వు ఎస్టాబ్లిష్ అవుతావు. కానీ ఇట్లా మాట్లాడితే దండగా. నువ్వు మాట్లాడితే కరెక్ట్, మంచి మాట్లాడు. నువ్వు ఒక
చెప్పింది కాదు సార్, రాదు సార్.
అన్ఎంప్లాయీస్కి నువ్వు మంచి
ఇప్పుడు ఆల్రెడీ నాకు త్రీ ఫోర్ టైమ్స్ చెప్పినారు కదా, నేను ట్రై చేస్తాలే.
మరి అది చేయండి. నువ్వు నువ్వు ఎక్కడ మాట్లాడినా నేను మళ్ళీ మాట్లాడతాను. నేను నువ్వు ఎక్కడ నువ్వు రాంగ్ మాట్లాడినా, అగనెస్ట్ మాట్లాడినా, మళ్ళీ మాట్లాడిందే మాట్లాడకు.
Okay
against మాట్లాడిన జరిగిన లోపాలన్నీ అది దిగిపోయింది, అయిపోయింది, అది చాప్టర్ క్లోజ్. ఎవడన్నా మాట్లాడితే మాట్లాడు, ఇప్పుడు జరిగేదన్నీ మాట్లాడు. ఓకే,
okay okay
అది చెప్పేది.
okay okay sir okay.
Thank you అమ్మా.